మంచిదే, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళ మీద పోరాటం చేస్తున్నాడు, చాలా హ్యాపీ. గతంలో నేను కూడా చేశాను, అలాగే యువ సామ్రాట్ రవి గారు కూడా చేశారు. కాకపోతే నా అన్వేషణలో నాకు నచ్చింది ఏంటంటే ఆయనది వైజాగే, నాది వైజాగే. ఆయన కూడా హోటల్ మేనేజ్మెంట్ ఎంబీఏ చేశాడు, నేను కూడా హోటల్ మేనేజ్మెంట్ ఎంబీఏ చేశాను. సో ఆయనలో నాకు నచ్చిన విషయం ఏంటంటే ఆడవాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడతాడు.
హ్మ్.
మీ అమ్మని చార్మినార్ దగ్గర పండబెట్టు, మీ అమ్మని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పండబెట్టు, మీ అమ్మని లేకపోతే మీ అమ్మని బెజవాడ బెంజ్ సర్కిల్లో పండబెట్టు అంటాడు.
డ్రెస్సింగ్ విషయంలో కూడా చాలా మందిని మాట్లాడాడు.
లేకపోతే మన భారతీయులు కూడా తక్కువ చేసి మాట్లాడతాడు. చైనా వెళ్తాడు, మీరు వచ్చి వీళ్ళు గుద్ద కడగండి బుద్ధి వస్తుంది ఇండియన్స్కి అంటుంటాడు. శివలింగం దగ్గరికి చెప్పులతో షూస్తో వెళ్ళిపోవడం, తర్వాత ఏమో చిన్నపిల్లలు చచ్చిపోవాలి, బ్రెయిన్ ట్యూమర్ రావాలి అని తిట్టడము, బతుకున్న వాళ్ళనే చనిపోయారని అనడము, ఇక్కడ హైదరాబాద్ ముస్లిమ్స్ని పాకిస్తాన్ ముస్లిమ్స్ అనడం, మన మన ఇండియన్ కల్చర్ నేటి, మన ఇండియా నేటి మ్యారేజ్ వ్యవస్థ ఎంత గొప్పది మన ఇండియాలో.
హ్మ్. మన ఇండియన్ కల్చర్‌ని చాలా తక్కువ మాట్లాడిండు. యెస్. ఎగ్జాక్ట్‌లీ నేను అదే అడగబోతున్నాను.
పెళ్లి చేసుకుంటే ఒకటో ఒకటే కూర, పెళ్లి చేసుకోకపోతే పది కూరలు అని అనడం, ఇలా అన్నమాట.
అడుక్కున్నోడికి అరవై ఆరు కూరలు, వండుకుంటే ఒకటే కూర అనన్నాడు.
మన మన అంటే మన మదర్స్ని కించపరుస్తున్నాడు, భార్యల్ని కించపరుస్తున్నాడు, మ్యారేజ్ వ్యవస్థని కించపరుస్తున్నాడు, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు కించపరుస్తున్నాడు.
అవును. మన వ్యవస్థని తప్పుబడుతున్నాడు.
ఆలీ గారి ఇంట్లో ఎవరో ఒకరు చచ్చిపోవాలంట. ఏంటి అట్లా అసలు? ఆలీ గారు చాలా మంచి వ్యక్తి, ఆయన ఎంతో మందికి లైఫ్ ఇచ్చారు ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఎవరో చనిపోవాలంటాడు, నాకు చాలా కోపం వచ్చింది. అలాగే ఇమ్రాన్ ఖాన్ తప్పు చేస్తే ఇమ్రాన్ ఖాన్ తిట్టు, కానీ వాళ్ళ నాన్న బతుకుంటుండగా వాళ్ళ నాన్న చచ్చిపోయాడని అనడం, వాళ్ళ అమ్మ చార్మినార్ దగ్గర వ్యభిచారం చేస్తుంది అనడం, ఇమ్రాన్ కొడుకు ఏదైనా బ్రెయిన్ ట్యూమర్ చచ్చిపోవాలని అనడం, ఇవన్నీ అయితే నాకు నచ్చలేదు.
హ్మ్. బ్రెయిన్ ట్యూమర్ వచ్చి చచ్చిపోవడం.
ఇవి మార్చుకుంటే ఓకే.
యాహ్! మీకు ఇమ్రాన్ గారు ఆల్రెడీ తెలుసు గదా! బబ్బు గూడా తెలుసు కాబట్టి, బబ్బు వాళ్ళ ఫాదర్ రీసెంట్‌గా చనిపోయినప్పుడు ఇమ్రాన్ గారు రాలేదు.
నేను ఒక వంద షోలు చేస్తుంటా ఇమ్రాన్తో.
హ్మ్.
ఇమ్రాన్ గారు రాలేదు.
అవును,
ఆ!
అవునా? ఆ విషయంలో జనాలకి చాలా మందికి గూడా ఇమ్రాన్ మీద కోపమొచ్చింది. ఆయన ఎంతో మందికి సహాయం చేసి ఉండొచ్చు. కానీ తన టీమ్‌లోనే తన ఒక కొడుకుగా చూసుకునే బబ్బు వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు, తాను ఎక్కడో ఎస్కేప్ అయ్యి ఉండడం అనేది కరెక్ట్ కాదు అనేది మా ఒపీనియన్. మీకేమనిపించింది?
ఒకటి ఇంటారా? ఇప్పుడు మంచివాడని మనము అన్ పబ్లిక్‌లో అనుకుంటే కాదు. ఎవరి కడుపులో ఎంత ఇసం ఉంటదో ఎవరికి తెలీదు.
హ్మ్.
చూసే జనాలు ఏం చేస్తారంటే ఈ మనిషి దేవుడు అనుకుంటారు. ఆ దేవుడు అని లోపల ఎంత ఉంటుందో నేను చూసా కొంతమందిని. నేను ఇమ్ ఇమ్రాన్ ఇప్పుడు మంచివాడు కావచ్చు. నేను కాదంటలే. మంచిగా ఎదిగాడు. ఒక రేంజ్‌లో ఎదిగాడు. తప్పు బెట్టింగ్ అప్పులు చేశాడు. తప్పు చేసి తప్పు చేసినప్పుడు బబ్బీ వాళ్ళ డ్యాడీ చచ్చిపోయినప్పుడు తను రావాలి కదా!
రావాలి.
ఇప్పుడు ఏం చేస్తారండి? ఉరితీస్తారా? సంపేస్తారా?
ఎంతో మంది యాప్‌లు ప్రమోట్ చేసిన వాళ్ళు బయటే తిరుగుతున్నారు గదా!
చాలా మంది ఓహ్!
హ్మ్.
డైరెక్ట్ వచ్చి అవును నేను చేశాను. నాకు అవకాశం వచ్చింది. నేను ఫేమస్ అయిన యూట్యూబ్‌లో నన్ను అడుగుతున్నారు. నాకు డబ్బులు అవసరం నా ఫ్యామిలీకి. నేను చేశానని బరాబర్ ఒప్పుకుంటే తప్పేముంది ఇమ్రాన్‌ది?
అదే గదా!
ఎ దొంగతనం ఏమో ఉరితీస్తారా?
తప్పు చేసిన వాడే అట్లా భయపడతాడు అని అనిపిస్తుంది.
<coughs> జనాలు అలాగే అనిపిస్తది కదండీ.
హ్మ్.
మనిషి రాలేడంటే ఎలా ఎవరికైనా అదే అనిపిస్తది. ధైర్యంగా అవును నేను చేశాను. నాకు అవకాశం వచ్చింది అని చెప్తే భయమే. ఇప్పుడు నేనున్నాను. నేను చేశాననుకో, అవునండి నేను చేశాను. నాకు డబ్బులిచ్చారు.
హ్మ్.
నాకు అవసరం ఉంది అని చేయొచ్చు. తప్పేముంది ఒప్పుకోవడానికి?
కానీ కొంతవరకు నేను చెప్తాను.
అలా అంటే ఊరుకుంటారా? లోపల వేసేస్తారు కదా.
వేస్తే వేస్తారు, ఏం చేస్తారు?
ఇప్పుడు ఒప్పుకున్న వాళ్ళందరూ బయట తిరుగుతున్నారు కదా.
ఎందుకు మా వైజాగ్ లో
లైక్ ఎగ్జాంపుల్ విష్ణుప్రియ గారు స్టేషన్ కి వెళ్ళారు, మాట్లాడారు, నేను ఇది చేశాను అని చెప్పారు కదా.
మాట్లాడి వచ్చేసింది బయట.
లోపల పోయి నాని అయితే వేసేసారు.
ఆయన పెద్ద పెద్ద చేసాడు, వేస్తారు, వీళ్ళు కూడా చేశారు అందరూ.
It's me power Vamsi బయట తిరుగుతున్నాడు, డబ్బులు కళ్ళ ముందు కాల్చి వీడియోలు పెట్టాడు, బయట తిరుగుతున్నాడు.
ఘోరంగా చేసి ఇలాంటి
బయ్యా సన్నీ యాదవ్ పరారైపోయాడు, హర్షసాయి పరారైపోయాడు, కొంతమంది పరారైపోయారు.
ఇలా ఓన్లీ సిక్స్ ఇస్తే బాగుంటుంది గవర్నమెంట్. ఏరుకో పేరుకు బయట పెట్టారు, మళ్ళీ రాజులా తిరుగుతున్నారు.
ఇప్పుడు టాపిక్ డైవర్ట్ అయిపోయింది అని మేము అనుకుంటున్నాం, మీరేమనుకుంటారు? ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ తర్వాత అఘోరి వచ్చి హెచ్సియు జరిగింది, హెచ్సియు తర్వాత మళ్ళీ
అఘోరి ముండ వల్లనే అంత నాశనం అయింది. ఆ బెట్టింగ్ యాప్ వదిలేసి ఓపెన్ చేసి దళిద్రం ముండ అఘోరి అఘోరి అఘోరి, అసలు దాన్ని కనిపిస్తే చెప్పుతో కొడుతున్నా, అది కనబడతలేదు. వేస్ట్.
టాపిక్ ఏం డైవర్ట్ అవ్వలేదు. రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి నువ్వు వాళ్ళ మధ్యలో వస్తావని రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారనమాట, యాక్షన్ తీసుకోమని చెప్పారు.
చేతి. చెయ్యి
టాపిక్ ఏం డైవర్ట్ అవ్వలేదు. ఏరుతున్నారు అందరినీ, సజ్జనార్ గారు రేవంత్ రెడ్డి గారు కలిసి ఏరుతున్నారు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే నా అన్వేషిస్తున్నాడు అనమాట. ఆయనకి మరి ఎట్లా వెళ్తుందో నాకేం అర్థం అవ్వలేదు.
లైవ్ గా అందరూ లీగల్ పెట్టారు కదా ప్రమోషన్.
అన్వేషకు అందరినీ మొత్తము ఫిలిం
అవును, ఇప్పుడు సగం సగం మంది కూడా పెట్టింది ఇన్స్టాగ్రామ్ లోనే కదా.
కాదండి, బెట్టింగ్ అప్పులు చేసిన వాళ్ళని ఎలా వదిలేస్తారు చెప్పండి?
సో అందరికీ అదే కదా.
వాళ్ళ వల్ల ఎంత మంది చచ్చిపోయారు కుటుంబాలు, చాలా మంది డౌన్లోడ్ చేసుకుని ఇల్లుల పైసలు ఎత్తుకొచ్చుకుని అమ్మ నాన్న చంపి కూడా వచ్చి డబ్బులు ఎత్తుకుని, అక్క చెల్లెలు పిల్లలు డబ్బులు తెచ్చి పెడితే కూడా బంగారాలు ఎత్తుకుపోయి అమ్ముకుని కూడా బెట్టింగ్ అప్పులు ఆడుతున్నారు. ఇలా వల్ల ఎంతమంది చచ్చిపోయినారు, ఎంతమంది చూడట్లేరు. అది మోసం చేసినట్టు కదా, మంది సొమ్ము తిన్నట్టు కదా.
ఇప్పటికీ జరుగుతున్నాయి, ఇంకా
ఇంకా జరుగుతున్నాయి కదా. అలాంటప్పుడు ఇలా ఎలా ప్రమోషన్ చేస్తారు డబ్బులు తీసుకుని? తప్పు కదా. ఇలా ఇలా తెలియదా? ఇలా తెలిసి కూడా చేశారు. ఎందుకంటే ఇలా డబ్బుల కోసం ఆశపడి డబ్బుల కోసం
ప్రమోట్ చేసిన వాళ్ళలో సగం మంది కూడా సెలబ్రిటీలే ఉన్నారు.
చాలా మంది ఉన్నారమ్మా, క్రికెటర్స్ కూడా ఉన్నారు, బాలీవుడ్ సూపర్ స్టార్స్ కూడా ఉన్నారు.
ఇప్పుడు చాలా మంది
టాలీవుడ్ లో విలన్లు ఉన్నారు, టాలీవుడ్ లో
నేను ఉన్నాను. నన్ను కూడా యూట్యూబ్ లో చాలా మంది వాడుకుని నీకు ఐఫోన్ ఇప్పిస్తాను, ఇది ఇప్పిస్తాను, మీ అమ్మగారికి ఇది ఇప్పిస్తాను, మీ అన్నయ్యకి ఆటో ఇప్పిస్తాను అని చెప్పి చాలా మంది వాడుకుని కూడా నాకు ఏమి ఇప్పలేని వాళ్ళు మోసం చేసి వాళ్ళని బయట దేవుడు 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 అంటారు. కానీ యూట్యూబ్లో ఎంతమంది మళ్ళీ మోసం మాకు తెలుస్తుంది, బయట వాళ్ళకి కొంతమంది తెలియదు, వీడియోల వరకే చూస్తారు.
తెలీదు.
అన్న మంచోడు, వా ఈయన వా తోపు తోపు మంచి వ్యక్తి, గుడ్ గుడ్ అంటారు. కానీ మేము ఎంత నరకం అనుభవించి ఏడ్చినామో, మేము ఎంత వీడియోలో యూజ్ చేసుకున్నామో, ఇంత మోసం చేస్తారని కూడా చాలా కుమిలి కుమిలి బాధపడ్డాం మేము. అయినా అనుకున్నాం అంటే ఎవరైనా అవసరానికే యూజ్ చేసుకుంటారు కదా, అవసరం లేక కుక్క కూడా దేకది, డబ్బులు ఉంటేనే విలువ అని చెప్పి మార్కెట్లో అర్థమైపోయి, అందుకే మా పనులు ఏంటి, మా వర్క్ ఏంది, మా పద్ధతి ఏంది అని చెప్పి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.